Hi guys, welcome back to my channel. నేను మీ Swathi pallituri pilla. So full video కోసం త్రీ డేస్ నుంచి అండి పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను, కానీ ఇన్ని రోజులకైతే అవ్వలేదు. అంటే హాస్పిటల్కి గట్రా తిరిగి కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇంకా సంబరం మేము ఎలా చేసుకున్నాం ఏంటో ఈ ఫుల్ వీడియోలో అయితే మొత్తం ఉందండి, చూసి స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇది మార్నింగ్ లేచి ఎర్లీగా లేచామండి. లేచి ఇల్లు అంతా బాగా కడిగి బయట ముగ్గు అయితే పెట్టాము. ఇంక పెట్టేసి వచ్చేసాక ఇదిగోండి దేవుడి బల్ల కూడా మాకు ముందు టైం లేక కడగలేదు. సో ఇప్పుడైతే నీట్గా కడిగేసి బొట్లు అయితే పెడుతున్నారు. పైన చూసారు కదా, అదేనండి మా రామయ్య తండ్రి దేవుడు అనమాట. సో ఇంక బయటకు వచ్చేసరికి దండలు ఇవన్నీ అయితే మేమైతే కుడుతున్నామండి ఇప్పుడైతే. ఇంకా భోజనాల కోసం అయితే వంట సామాన్లు అన్నీ ఇప్పుడే వచ్చాయి. ఇంకా వంట అయితే ఇప్పుడు కాదు, నైట్ భోజనాలు కాబట్టి ఇంక వంట అయితే ఇంక స్టార్ట్ చేయలేదు. మా బుడ్డోడు చూడండి, ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా చిన్నపిల్లల హడావిడి మాత్రం మామూలుగా ఉండదు. ఇంక మా అత్తమ్మ అయితే నైట్ కోసం కాబట్టి అన్నీ ఇప్పుడే ప్రిపేర్ చేసుకుంటుంది. అవి ఏంటంటే మనము ధూపం వేస్తాం కదండి, గుగ్గిలమండి, అది దంచుతుంది. ఇంకా దేవుడి బల్ల మొత్తం అయితే నీట్గా కడిగి దానికైతే ముగ్గులు అయితే పెట్టేసాము. ఇంక నైట్ ఆ ఒక్క దండ తప్ప ఇంకే దండ కుట్టలేదండి. ఇంతలోగా మా మా ఆడపడుచు అయితే వచ్చిందండి. సో వాళ్ళ గురించి అయితే వెళ్ళాము. ఇంకా చుట్టాలందరూ ముందు రోజు రా రాలేదు కాబట్టి మాకు కొంచెం ఎక్కువ హడావిడి అయిపోయిందండి. సో ఇంక ఇవేంటి పెడుతున్నారు అనుకుంటున్నారా, ఇవి కప్పగింతలు అంటారండి. ఇవి రామయ్య తండ్రికి ఏ పూజలు చేసినా ఇలాంటివి అయితే పెడతారు. ఇంకా మా అత్తమ్మ అయితే పూజకి తగ్గట్టు సామాన్లన్నీ సర్దుకుంటుంది. ఇంకా నేను మా ఆడపడుచులు అయితే ఇక్కడైతే కుకింగ్ అయితే చేసుకుంటున్నామండి. మార్నింగ్ అయితే ఉప్మా అయితే వండేసాము. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ కావాలి కాబట్టి వచ్చే చుట్టాలందరికీ దానికోసం అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా వంట అయిపోయిన వెంటనే తినేసామండి. ఇదిగోండి మా మరిదైతే జోకులు వేస్తున్నారు వంట గురించి. సో అదనమాట ఈరోజు మధ్యాహ్నం ఇలా జరిగింది. ఇంకా చాలామంది జనాలు అయితే వచ్చారండి. మధ్యాహ్నం అయితే అస్సలు ఖాళీ లేదు కుకింగ్ అన్నీ చేసుకొని. ఇంకా
నైట్ మాకు సంబరం కాబట్టి ఇంకా చాలామంది చుట్టాలైతే మాకు ఆఫ్టర్నూన్ అయితే వచ్చారు. వచ్చే వాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారండి మాకైతే బాగా ఫుడ్కి గట్రా. సో మా అమ్మ వాళ్ళు అందరూ కూడా వచ్చి ఇంకా కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. ఇదిగోండి ఈ అబ్బాయి మా తమ్ముడు బ్లాక్ టీ షర్ట్ అయితే సిగ్గు అసలు వీడియోస్లోకి రావడం, అందుకోసమే చెయ్యి అయితే అడ్డు పెట్టేస్తున్నాడు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్దండి మాకు ఎక్కువ హడావిడి. ఇంక సో దేవుడు కూడా అయితే రెడీ అయిపోయింది. మేము అంతగా డెకరేషన్ అంతగా చేయలేదండి, ఎందుకంటే ఆటోమేటిక్గా మేము సంబరం చేస్తామని ఫిక్స్ అయ్యి చేసాము. సో ఈవిడ మా అమ్మమ్మ అండి, గ్రీన్ శారీ అయితే మా మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ. ఇంకా పూజకైతే మొత్తం సిద్ధమవుతుందండి. తప్పిడి గుళ్ళు అందరూ కూడా వచ్చేసారు, రెడీ అయిపోయారు. ఇంకా ఆ పూజ చేసే ముందు మాకు ధూపం ముందు వెయ్యాలండి. ఆ ధూపం వేసేటప్పుడు ఆ పెట్టి తీయాలి కాబట్టి ఇంకా దేవుడికి దింపుతాం కాబట్టి ధూపం అయితే వేస్తున్నారు. ఇంకా అందరూ సిద్ధంగా ఉన్నారండి.
అవునా?
చూపించాను కదండి, పైన రామయ్య తండ్రి పెట్టె అయితే ఉంటుంది కదా, అది ఐదు సంవత్సరాల ముందు అయితే పెట్టామండి. అది అందులోటే బాణం ఉంటుంది, రామయ్య తండ్రి యొక్క బాణం అండి అది. సో అదే మాకు మా ఇంటి యొక్క దేవుడు అనమాట. ఇంకా ఆ పాత పెట్టె అంతా మొత్తం తీసేసి అందులో ఉండే సామాన్లు అంతా శుభ్రమైతే చేస్తారు. ఇంక ఈ కొత్త పెట్టెకైతే నిండుగా పసుపు రాసేసి బొట్లు అయితే పెడతారండి. ఇంక ఇవన్నీ కూడా మంచం మీద చేస్తారండి. కొత్తగా నీరు అన్నీ తెచ్చేసి నీటిలో కొంచెం ఫ్లవర్స్ అన్నీ వేసి దీన్ని అయితే శుభ్రం అయితే చేస్తారు. ఇది చేసేటప్పుడు చాలా మంచిదండి చూస్తే. ఇంక ఇవన్నీ తీసేసాక ఆ బుట్టకైతే ఫుల్గా ధూపం అయితే వేస్తారండి రామయ్య తండ్రికి. సో ఇవి ఇవన్నీ కూడా మేము చేస్తాము, అలాగే ఎక్కువ తప్పిడి గుళ్ళోలే చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఇవన్నీ బాగా తెలుస్తాయి. సో లోపలైతే పూజ అయితే అవుతుంది, కానీ వచ్చే గెస్టులందరికీ ఇంకా టైం అయిపోతుంది కాబట్టి ఫుడ్ అయితే ఇంకా రెడీగా పెట్టేశామండి. చూడండి రామయ్య తండ్రి బాణం పట్టుకున్నారు చూడండి, అది మా మామయ్య అనమాట. ఇదిగోండి మా హస్బెండ్, తర్వాత వాళ్ళ అన్నయ్య తర్వాత ఈయనే చేయాల్సింది, అందుకే కొంచెం ఎగ్జైటింగ్గా ఉన్నారు. సో ఇది తిప్పడం వల్ల చాలా మంచిదండి, అందుకోసమే అందరూ చాలామంది మేము మా ఫ్యామిలీ కాకుండా బయట వాళ్ళు కూడా బాగా తిప్పుతారు. ఈయన తిప్పేది మా హస్బెండేనండి. తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పాలి, కింద జారుతాం కాబట్టి.
సో ఇదన్నమాట అండి. ప్రతి ఒక్కరు కూడా వన్ బై వన్ ఇలా తిప్పుతారు, ఇంకా గర్ల్స్ కూడా తిప్పుతారండి. ఇదైతే చాలా మంచిది కాబట్టి. సో అదంతా అయిపోయాక ఈ ఎగ్ ఉంది చూడండి, ఇది రామయ్య తండ్రి యొక్క బాణం కాబట్టి ఇది ఫుల్గా నిండిపోయింది. దాన్ని అయితే కింద అయితే ఆర్పడానికి అయితే చేస్తున్నారు. అదిగోండి ఆ డ్రాప్స్ పడేవంతా కూడా ఆ దేవుడు మాట్లాడతారంట, అది మాకు కూడా తెలీదు. సో అలా పడినప్పుడు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ కూడా. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఆ రామయ్య తండ్రి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మేమైతే కోరుకుంటున్నామండి. మీరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బయటికి దీపం పెట్టారు చూడండి, అది అలా సాంప్రదాయం అండి, పెడతారు. సో బయట అయితే అది కొండ ఎక్కకుండా మార్నింగ్ వరకు ఉంచాలండి. మొత్తం అయిపోయాక ఇదండి ఉయ్యాలైతే ఊపుతున్నారు. రామయ్య తండ్రికి అయితే పైకి అయితే ఎక్కించుస్తున్నారు పెట్టితో సహా. సో మళ్ళీ ఫైవ్ ఇయర్స్ కండి ఇదైతే ఈ పండుగ అయితే అవుతుంది. వీళ్ళు వీళ్ళే రాస్తారండి ఆ దేవుడి దగ్గర ఐదు అంకెలు అయితే పెడతారండి. మేము అది చూసి ఐదు సంవత్సరాల తర్వాత ఈ పండుగ ఉందని గుర్తుకు రావడానికి అయితే అలా పెడతారు. సో ప్లీజ్ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి యాదవ్స్ యొక్క సంబరాలు. Okay, bye.